హలో అండి, మా ఇంట్లో ఉన్న రోబోని ఒక వీడియో అయితే చేసి పెట్టండి అని చాలా రోజుల నుంచి అడిగారండి. నాకు వీలు కుదరక చెయ్యట్లేదు, ఇవాళ చేస్తున్నానండి. రోబో క్లీనింగ్ ఎలా ఉంటుంది, రోబో మెయింటెనెన్స్ ఎలా ఉంటుందో ఒకసారి చెప్తా వినండి. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత మనకి ఈ బాక్స్లో కొత్త మొత్తం రస్ట్ వచ్చేస్తుందండి. మనం ఊడ్చినా కూడా ఇంత క్లీన్గా అయితే రాదండి. సన్న సన్న సూర, సన్న సన్న దుబ్బ, బియ్యం గింజలు, కరివేపాకులు అన్నీ టోటల్ వచ్చేస్తాయండి. క్లీనింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. మాపు, ఊడవటం రెండు కూడా ఒకటేసారి అయిపోతాయండి. అలా అయిపోయినాక రిటర్న్ తిప్పిన తర్వాత ఇది ఓపెన్ చేసి ఇందులో మొత్తం థ్రెడ్స్, ఎంటికలు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి. నాకు అంతే టైలరింగ్ షాప్ కాబట్టి మొత్తం థ్రెడ్సే వస్తాయి నా దాంట్లో. అది ఈ మాపుని క్లీన్ చేసేసుకొని మళ్ళీ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఒక 5 మినిట్స్ అండి, ఈజీ మెయింటెనెన్సే. థ్రెడ్స్ మొత్తం తీసేసానండి. మాపు కింద ఒక బాక్స్ ఇస్తాడండి. ఆ బాక్స్లో కొంచెం వాటర్ వేసుకుంటే వాటర్తో క్లీన్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆన్ చేసేసానండి. చూడండి, వాటర్ పోసాను కదా, వాటర్తో పాటు క్లీనింగ్ కూడా అయిపోతుంది. మాపు కూడా తుడిచాను కాబట్టి మొత్తం రోబో అంతా ఇల్లంతా చేసిన తర్వాత మళ్ళీ మాపును కడిగేసేసి పెట్టేసుకుంటానండి. అన్ని రూమ్స్కి సెట్ చేసి పెట్టేస్తే అన్ని రూమ్స్కి వెళ్ళిపోతుంది. కాకపోతే నేను ఏ రూమ్కి ఆ రూమ్కి మాపు తీసి కడిగేస్తానండి, డస్ట్ బాగా ఉంటుందని చెప్పేసి. కాబట్టి ఈ విధంగా అయితే కడిగేస్తానండి. మాపుని మంచిగా రుద్దేసి కడిగేస్తే ఎంత వస్తుందండి, ప్రతిరోజు కూడా అంత అయితే వస్తుంది. మనము తుడిచినా కూడా రాకపోవచ్చండి, దీంట్లో మాత్రం చాలా బాగా వస్తుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా ఇల్లు మొత్తం అయిపోవడానికి ఒక 40 మినిట్స్ అయితే పడుతుందండి. మా ఇల్లు చాలా పెద్దది కాబట్టి నేనైతే రోబో తెచ్చేసుకున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా రోబో తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఈజీగా తీసుకొచ్చుకోవచ్చండి. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, ఈజీ మెయింటెనెన్స్. నేను ఈ రోబోని తెచ్చుకొని 2 years అవుతుందండి. నాకైతే ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు, చాలా బాగుంది. వర్క్ హోల్డర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. బాయ్.